చిలక కొట్టిన జాంపండు భలే తీయగా ఉంటుందంటారు. జామపండు కథ అలా ఉంచితే ఇప్పుడు చిలక తాగిన కళ్ళు తాగితే అంతకంటే మధురంగా ఉంటుందని చెబుతున్నారు కళ్ళు ప్రియులు. చిలుక తాగిన కళ్ళు వేసవి సీజన్లో దొరుకుతుంది కాబట్టి కళ్ళు ప్రియులు దీన్ని తాగేందుకు ఎగబడుతున్నారు. వేసవి తాపం నుండి తెల్ల కళ్ళు సేవిస్తూ అందరినీ కనువిందు చేస్తున్న రామచిలుకపై citynews ప్రత్యేక కథనం. తాటికల్లు తాగేందుకు మనుషులే కాదు, రామచిలుకలు కూడా ఎగబడుతున్నాయి. మంచిర్యాల జిల్లా చెన్నూరు తాటివనంలో రామచిలుక తాగిన కళ్ళు తాగేందుకు మద్యం ప్రియులు క్యూ కడుతున్నారు. చిలుక కొట్టిన ఏ పండైనా తీయగా ఉంటుందని ఆ పండును తినేందుకు చాలామంది ఇష్టపడతారు. అలానే ఇక్కడ చిలుక తాగిన తాటికల్లును తాగేందుకు కూడా కళ్ళు ప్రియులు ఆసక్తి చూపుతున్నారు.
ఈ చిలుకలు వచ్చి మా చెట్ల పైన కళ్ళు తాగుతున్నాయి పొడుచుకొని. అటు ఈ వేసవి కాలంలో ఎండలకు నీరు దొరకక చెట్లను ఉట్టే చెట్లను తాగిపోతున్నాయి. ఆ చిలక తాగిన కళ్ళు ఎంతో బ్రహ్మాండంగా కమ్మగా మంచిగా ఉంటుంది. తాగే గిరాకీ సుమా కావాలంటాను. చిలక తాగిన కళ్ళు మంచిగా ఉంటుంది.
మనసులకు దొరుకుతాం లేదా
చిలక జామ పండు కొడితే జామ పండును పొడుచుకొని తింటే ఎంత మధురంగా ఉంటుందో ఈ కళ్ళు సుమా అంత మధురంగా ఉంటుంది. చిలకలు వచ్చి మా కళ్ళు తాగిపోతున్నాయి.
లేకుండా
వాటికి వేసవి కాలంలో కొంచెం నీరు దొరకక మా కళ్ళు కోసం వచ్చినాయి, తాగుతున్నాం మేము కూడా. అది తాగేటోళ్ళు కూడా మంచిగా ఉన్నాయి అంటాను.
ఈ చిలుకలు ఎప్పటి నుంచి కొడతాన్నాయి మీ చెట్లకు?
చిలుకలు ఇక దూపోయినప్పుడు వస్తాయి, దూపోయినప్పుడు వస్తాయి.
హ్మ్. అంటే దాంతో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకేమన్నా?
మాకేం ప్రాబ్లమ్స్ ఏం లేదు, కానీ అవి నీళ్ళు దొరకక తాగడానికి వచ్చి
హ్మ్.
అవి తాగితే కళ్ళు కూడా తక్కువ పడతాయి.
తాగిపోతాయి.
హుహు. దానికి మరి మీకు గోలలు ఎందుకు ఉంచుతాన్లు అట్లా ఓపెన్‌గా?
ఇక అవి ఓపెన్గా అంటే అవి ఉట్టి లొట్లేసేదాకా ఓపెన్గా ఉంటాయి.
హ్మ్.
అవి ఉట్టినాక లొట్లు ఎత్తాం అన్నట్టు. ఇక లొట్లు ఎత్తే అవి ఏం పొడవు ఇక అంతే.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆ కళ్ళు ఎత్తప్పుడు కళ్ళు పోసినోళ్ళకి ఆళ్ళు ఏమంటాన్రు? ఈ చిలక కళ్ళు తాగినోళ్ళు?
కళ్ళు మంచిగా ఉన్నాయి అంటారు.
హ్మ్. ఎట్లుందంటాను కళ్ళు?
కళ్ళు కమ్మగా ఉన్నాయి అంటారు.
గిరాకీ ఎట్లుంటాంది?
గిరాకు ఉంటుంది.
ఏమన్నా రేటు పెంచిండ్లా కళ్ళుకు?
రేట్ ఏ లేదు సార్, పాత రేటే, రేట్ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
రామచిలుక తాటి చెట్టు గెల నుంచి వచ్చే కళ్ళును టేస్ట్ చేయడంతో ఆ కళ్ళు అమృతంలాగా మారుతుందని, చాలా మధురంగా ఉంటుందని కళ్ళు ప్రియులు అంటున్నారు. అలాంటి రామచిలుకలు ఎంగిలి చేసిన కళ్ళును తాగే చాలా మంచిదని ఆ తాటి కళ్ళు తాగేందుకు ఇష్టపడుతున్నారు. గీతా కార్మికులను సైతం రామచిలుకలు ఎంగిలి చేసిన కళ్ళు ఉందా అని అడిగి మరీ తాగుతున్నారు. ఈ రామచిలుకలు తాగిన కళ్ళుకు భలే డిమాండ్ ఏర్పడింది. డిమాండ్ను బట్టి రేటు కూడా కాస్త ఎక్కువే. అంతేకాదు, ఈ కళ్ళు ఏడాదిలో 2 నెలల పాటే దొరుకుతుందంట.